పిల్లలు ఖమ్మం నుంచి వచ్చారని తెలిసి మా నాన్న చేను దగ్గర నుంచి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చారు మా పిల్లలతో మాట్లాడదామని. కానీ తాతయ్య రాగానే దగ్గరికి వెళ్ళి తాతయ్య ఎలా ఉన్నావు అని అడుగుతారా? అస్సలే కాదు. తాతయ్య చేను దగ్గర నుంచి వచ్చావా, పదా షాప్కి వెళ్దాం, మాకిప్పుడు గాలిపటాలు కొనిస్తావా కొనివా అని ఒకటే పంతం పట్టారు. పాపం మా నాన్న ఇంకేం చేస్తారు, పిల్లలిద్దరిని తీసుకెళ్లి చెరొక గాలిపటం కొనుక్కొచ్చారు. గాలిపటాలు కొనియటంతో మా నాన్న డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మా వారి డ్యూటీ స్టార్ట్ అయింది. అవి రెండు కొనుక్కరాగానే ఇంకా మా వారిని బయటికి పిలిచి, నాన్న ఇప్పుడు గాలిపటాలు ఎగరేయాలి రా అని పిలిచారు. ఇంకా మా వారు వాటికి థ్రెడ్స్ కట్టారు. కింద నుంచి ఎగరేద్దామని ట్రై చేశారు, కానీ అవి ఎగరట్లేదు అని చెప్పేసి ఇంటి పైకి ఎక్కారు. ఇంకా డాబా మీద నుంచి ఎగరేస్తుంటే అవి వచ్చి మా మొహానే పడుతున్నాయి. అయినా సరే మా వారు పిల్లల ఆనందం కోసం అసలు ఆగకుండా ఎగరేస్తూనే ఉన్నారు. కానీ ఎంత ఎగరవేసినా నో యూజ్, అవి రిటర్న్ మళ్ళీ కిందకే వచ్చేస్తున్నాయి. ఈ టైంలో మా పిల్లలకి మామూలు ఐడియా రాలేదు అసలు. గాలిపటాలు ఎంత పైకి ఎగరేసినా ఎలాగో కిందికి వస్తున్నాయి కదా, మనమే కిందకి ఎగరేస్తే పోలా అని చెప్పేసి డాబా మీద నుంచి కిందకు వదిలేస్తున్నారు గాలిపటాలని. పాపం మా చిన్నోడికి స్టార్టింగ్ నుంచి ఈ థ్రెడ్ చుట్టుకోవడమే సరిపోతుంది. మళ్ళీ చూడండి ఎలా నవ్వుతున్నాడో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.